నరేంద్ర గారు నమస్తే అండి. మా తరపున, మా అంకూర్ కంపెనీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు అంకూర్ అనే అనీష్ వెరైటీ చేశారు కాబట్టి, అంకూర్ కంపెనీ అనీష్ వెరైటీ చేశారు కాబట్టి మీ మాటల్లో మా రైతు సోదరులకు కొన్ని సూచనలు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
సూచన. మాది తునికిపాడు, కృష్ణా జిల్లా గంపలగూడెం మండలం, తునికిపాడు విలేజ్ అండి. బెంద్రాలపాడు పోయే రోడ్లో మాకు సుమారు రెండు ఎకరాల ఇరవై సెంట్లు పొలం ఉంది. ఆ పొలంలో అంకూర్ కంపెనీ వాళ్ళది అనీష్ అని విత్తనం వేసినాం. వెరైటీగా బాగుంది. రెండు వైపులా అచ్చుదూలి ఒక్కొక్క విత్తనం నాటాం. విత్తనం నాటడం వల్ల దాంట్లో మాకు మెరుగైన ఫలితాలు అనిపించింది. ఈ సంవత్సరం అంకూర్ కంపెనీ వాళ్ళు మమ్మల్ని కోఆపరేట్ చేస్తూ వస్తున్నారు. మమ్మల్ని కాకుండా పక్క విలేజ్లు కూడా వాళ్ళు అనుకూలంగా రైతులు ప్రోత్సహిస్తూ ఈ విత్తనం వేయాలని రైతులు ఎంకరేజ్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు కూడా మా సూచనలు ఇస్తున్నారు. అప్పుడప్పుడు వచ్చి పలానా టైంకి విత్తనం వేయాలి, పలానా టైంకి మందు కొట్టాలి, దీనివల్ల ఈ లాభం ఉంటుంది, ఇక గింజ పొడుగు ఉంటుంది, ఒక్కొక్క కణుపు రావడం కానీ ఇబ్బందికరంగా లేకుండా రైతుకు అనుకూలంగా ఉంటుంది. గింజ పొడవు బాగుంటుంది. గింజ కాయ కూడా తీసి లెక్క పెట్టినా కూడా నలభై గింజలు బరువు ఉంటుంది. రైతుకు ముందు చేతగా అనుకూలంగా అమ్ముకోవడానికి వర్షాల కంటే ముందుగా ఏడెనిమిది క్వింటాలు వచ్చింది. దగ్గర దగ్గర మా పదిహేను పదహారు క్వింటాలు అవి ఉందనే అభిప్రాయంగా మేము నిక్కచ్చిగా ఉన్నాం. ఎవరైనా కావాల్సినా కూడా రైతులు వస్తే మేము సూచనలు సలహాలు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాను. నేను తునికిపాడులో పెద్ద రైతుని. మా పొలం కూడా నాకు కూడా ఇరవై ఎకరాల పొలం ఉంది. ఇరవై ఎకరాలు పది ఎకరాల పొలం ఉంది. దాన్ని విత్తనాన్ని వేశాను. రైతులందరూ కూడా మెచ్చే విధంగా విత్తనాన్ని చూసి ఎవరైనా మంచి పూర్వకంగా అంకుర్ కంపెనీ వాళ్ళని సంప్రదించి విత్తనం వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అండి నరేంద్ర గారు. అలాగే వచ్చే సంవత్సరం మీ తరపున ఎంతమంది రైతులకి ఈ విత్తనాన్ని మీరు రికమెండ్ చేయగలరనుకుంటున్నారు?
మా తరపున దగ్గర ఇరవై మంది రైతులకు ఇవ్వగలుగుతున్నాను నేను.
మీరు మీరు సొంతగా ఒక ఇరవై మంది రైతులకి ఇవ్వదలుచుకుంటున్నారు.
గ్యారంటీ మనకు ఉంది.
Thank you అండి. అలాగే మా కంపెనీ తరపున ఇంకా మరెన్నో కొత్త కొత్త వెరైటీలు వస్తున్నాయి. అలాగే మీ విలేజ్లో కూడా కొత్త వెరైటీలు ఏంటంటే మేము ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.